Hi, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా అక్క వాళ్ళ పెద్ద పాప అండి, Nithiksha తన పేరు. ఈరోజు తన బర్త్డే. సో తనకి wishes, మీ బ్లెస్సింగ్స్ అందరికీ తరపున తనకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా చిట్టి Nithiksha తల్లికి happy birthday. మా మీ బాబాయ్ తరపున, నా తరపున నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ అండి, మీ wishes కూడా కామెంట్స్ రూపంలో మా పాపకు తెలియజేయండి. తన పేరు వచ్చేసి Nithiksha అనమాట. ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్, మీ wishes ఎప్పుడు మా పాప పిల్ల మా పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ పిక్స్ ఇక్కడ యాడ్ చేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ప్లీజ్ దయచేసి మీ wishes మాత్రం తెలియచేయడం మర్చిపోకండి. మా అక్క వాళ్ళ చిన్న పాప, పెద్ద పాప. ఒక పాప ఫోటో పెడితే తను చిన్న ఆమె ఊరుకోదు, చిన్న ఆమె ఫోటో పెడితే పెద్ద ఆమె ఊరుకోదు అనమాట. సో అందుకే ఇద్దరు పిక్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను దీంట్లో. ఇదిగోండి, ఇక్కడ నేను తన పేరు అవన్నీ తెలియాలని ఇట్లాంటి పిక్ కూడా నేను ఎడిట్ చేశాను. సో తన టెన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని లెవెన్త్ ఇయర్లోకి అయితే ఇప్పుడు ఎంటర్ అయ్యింది మా Nithiksha, మా నితి తల్లి. సో అందరూ ప్లీజ్ మా క్యూట్ క్యూట్ పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలానే మా చిన్ని తల్లి Nithiksha తల్లికి మీ బ్లెస్సింగ్స్ అలానే wishes మాత్రం తెలియజేయడం మర్చిపోకండి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి చేసిన అది అనమాట. చూడండి, నీ బాబాయ్ తరపున కూడా happy birthday నితి. వాళ్ళ బాబాయ్ ఫొటోస్ అనమాట. ఇది నా ఫోటో వీళ్ళతో తీసుకున్నప్పుడు మెమరీస్. మా అక్క, తనే తనే మా అక్క అనమాట. వాళ్ళ పిల్లలు వీళ్ళు ముగ్గురు. మా అమ్మ మా అమ్మతో మనవరాళ్ళతో తీసుకుంటుంది. అలానే మీ అమ్మమ్మ తరపున, మీ తాత వాళ్ళ తరపున కూడా నేనే చెప్తున్నా happy birthday మా Nithi. Thanks for watching. Please comment చేయడం మర్చిపోకండి. Bye bye.